ఒక లక్ష యాభై వేల ఖర్చుతో గుడికి వెళ్లే దారి పక్కల వేసిన చెట్లను బ్రహ్మోత్సవాల పేరుతో కొట్టేశారని గంగపట్నం గ్రామస్తులు కేతిరెడ్డి రెడ్డి పేర్కొన్నారు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో వెలిసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానం వద్ద దారికి రెండు వైపులా సుమారు లక్ష యాభై వేల రూపాయలు ఖర్చుతో చెట్లు నాటించామని అలాగే ఆ చెట్లను ట్రీ గార్డులు కూడా ఏర్పాటు చేశామని అలాగే అవి సంవత్సరం పాటు ఎదుగుదలకు సొంత ఖర్చుతో బాగోగులు చూశామని తెలిపారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఎటువంటి అడ్డం లేని దూరంగా ఉన్న ఈ చెట్లను కొట్టేశారని తెలిపారు అలాగే గుడి ప్రాంగణంలో ముఖ్యమైన రోజుల్లో ప్రైవేట్ వ్యక్తులు దందాలు నిర్వహిస్తున్నారని అటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని కోవూర్ శాసనసభ్యులు ప్రశాంతి రెడ్డిని కోరారు వీటిపై బాధ్యత వహించాల్సిన స్థానిక దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఏమీ పట్టనట్లున్నారని తెలిపారు అలాగే దేవాలయం బ్రహ్మోత్సవాలలో స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవంలో వినియోగించిన ముత్యాలను ఓ ప్రైవేట్ వ్యక్తి దేవాలయం వద్ద నుంచి తీసుకుని వెళ్లి ఇష్టానుసారం కొంతమందికి పంచి నియమ నిబంధనలు ఉల్లంఘించారని వీటన్నిటికీ దేవాలయ కార్యనిర్వహణ అధికారి బాధ్యత వహించాల్సిన అవసరం ఉందని తెలిపారు వీటన్నిటిపై సమగ్ర విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అమర్నాథ్ రెడ్డి కోరారు అలాగే కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి అత్యధిక మెజారిటీతో గెలుపు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉందని కోరారు నమస్తే అండి నా పేరు కేతిరెడ్డి అమర్నాథ్ రెడ్డి గంగపట్నం వాస్తవాన్ని మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే గారికి మొట్టమొదటిసారిగా మహిళా ప్రాతినిధ్యం వహిస్తున్న కోవిడ్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి నా సో నా తరపున శుభాకాంక్షలు అట్ సేమ్ టైం నేను ఈసారి చెప్పాలనుకునేది ఏంటి అంటే దేవాలయం దగ్గర లాస్ట్ టైం జాతర జరిగినప్పుడు కళ్యాణోత్సవం రోజు ఎమ్మెల్యే గారు భక్తితోటే ఒక రెండు కిలోల ముత్యాలు పంపించారు పూజ కోసం కళ్యాణోత్సవం తలంబరాల కోసం ఆ తలంబ్రాలు ముత్యాలు ప్రైవేట్ వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఈవో గారు హ్యాండ్ ఓవర్ చేసుకోకుండా ఎవరో ప్రైవేట్ వ్యక్తులు తీసుకువెళ్ళి ప్రోటోకాల్ ఫాలో కాకుండా ఎమ్మెల్యే గారికి కొన్ని ఇచ్చి మిగతావి భక్తులకి పంచాల్సింది పోయి అసలు ఎవరికి పంచకుండా ఈ ప్రైవేట్ వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ అయిపోయింది దేవాలయం దగ్గర వీటిపైన తగ్గిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము అట్ ద సేమ్ టైము మేము నాలుగు సంవత్సరాల క్రితం ఈ ఏరియా అంతా భక్తులకి నీడ భక్తులు భక్తులకి నీడ కోసం ఈ ఏరియా అంతా మేము చెట్లేసాము నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు అడ్డం రాని చెట్లు ఈ సంవత్సరం అడ్డం వచ్చి చెట్లన్నీ కొట్టేశారు ఎందుకు కొట్టేశారో తెలియదు వీటన్నిటికి మెయిన్ రీజన్ ఏంటంటే దేవాలయం దగ్గర ఈవో చేయాల్సిన బాధ్యతలు ఈవో చేయట్లేదు గవర్నమెంట్ ఎంప్లాయీస్ చేయాల్సిన బాధ్యతలు గవర్నమెంట్ ఎంప్లాయీస్ చేయట్లేదు ఎవరు ప్రోటోకాల్స్ ఫాలో అవ్వట్లేదు ఎవరు చూసినా ప్రైవేట్ వ్యక్తులు రావడం ఆ పార్టీ వస్తే ఆ పార్టీ ప్రైవేట్ వ్యక్తులు ఈ పార్టీ వస్తే ఈ పార్టీ ప్రైవేట్ వ్యక్తులు వస్తారు వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చేసుకుంటా పోతారు ఫ్రాడ్ పనులు ఫ్రాడ్లు చేసుకుంటా పోతారు అన్నారు అట్ ద సేమ్ టైం నేను చెప్పేది ఏ భక్తులైనా సరే దేవాలయం దగ్గరకు వచ్చేవాళ్ళు ప్రశాంతత కోసం వస్తారు కానీ ఇట్లాగ ఈ చుట్టూ అడ్డదిడ్డమైన కన్స్ట్రక్షన్స్ కట్టేసి భక్తులకు ఇబ్బంది కలిగించే విధంగా అదే దేవాలయం దగ్గరికి ఎవరైనా ప్రశాంతత కోసం వస్తారు కానీ ఇట్లా చూస్తూ ఉంటే ఏదో షాపింగ్ మాల్కి వెళ్తున్నట్టుంది కానీ దేవాలయం దగ్గరికి వెళ్తున్న ఫీలింగ్ అయితే మాకైతే రావట్లేదు కొంచెం ఇవన్నీ చూసి చుట్టుపక్కల ప్రకృతికి సంబంధించిన నేచురల్గా ఉండే చెట్లు పెంపకాలు ఇవి చేయాల్సింది పోయేసి కాంక్రీట్ తో కాంక్రీట్ కి సంబంధించిన బిల్డింగ్ కడతా ఉండరు వీటి ఇది దేవాలయానికి మంచిది కాదు ప్రకృతికి మంచిది కాదు ఇవన్నీ కొంచెం చూసుకొని ఇట్లా ప్రైవేట్ వ్యక్తుల పైన ఈ దందాలు చేసే పైన తగిన చర్యలు తీసుకోవాల్సిందో కోరుతున్నా ఎమ్మెల్యే గారు